హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. అక్టోబర్ పన్నెండు ఆదివారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజమాసం, కృష్ణపక్షం, తిథి షష్ఠి, రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. వారం ఆదివారం, భానువాసరే. నక్షత్రం మృగశిర, రాత్రి ఏడు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. యోగం వరియాన్, సాయంత్రం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. కరణం గరజి, ఉదయం ఎనిమిది గంటల యాభై ఏడు నిమిషాల వరకు. వర్జ్యం తెల్లవారుజామున మూడు గంటల నలభై మూడు నిమిషాల నుండి ఐదు గంటల పద్నాలుగు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం నాలుగు గంటల పది నిమిషాల నుండి నాలుగు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి పది గంటల పదహారు నిమిషాల నుండి పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు. యమగండ కేతుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి కన్యా, చంద్రరాశి వృషభం. సూర్యోదయం ఐదు గంటల యాభై ఐదు నిమిషాలు, సూర్యాస్తమయం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.